రిజర్వేషన్ నలభై రెండు శాతం వరకు పెంచే వరకు రాజకీయ సమ్మె కొనసాగుతుందని బీసీ పొలిటికల్ ఫ్రంట్ ప్రతినిధులు ప్రకటించారు. హైదరాబాద్ సోమాజిగూడలో ఇటీవల సమావేశమైన ప్రతినిధులు ఈ అంశంపై చర్చించుకుని నెల ఇరవై నాలుగున హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద మహాధర్నాను నిర్వహిస్తామని వెల్లడించారు. B Cలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పు చేయడం మరియు పార్లమెంట్ ద్వారా ఆమోదం పొందడం కోసం అవసరమైన మద్దతును కూడగడతామని నిర్ణయించుకున్నారు.
నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనా సమితి అని ఒక ఆర్గనైజేషన్ ఫ్లోట్ చేస్తున్నాం. జాయింట్ యాక్షన్ కమిటీ లాగానే ఇది కూడా ఒక సాధనా సమితి. మాతో కలిసి పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఇందిరా పార్క్ దగ్గర భారీ సభ ప్రజలతో నిర్వహించాలనుకుంటున్నాం. ట్వంటీ ఫోర్త్ రోజు ఆ సమావేశం పెడతాం. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు తిరుగుతాం. గ్రాస్ రూట్ లెవెల్ వరకు చైతన్యం చేసి ఓ ఇందిరా పార్క్ దగ్గర యాభై వేల నుంచి లక్ష మంది సభ్యులతో మళ్ళీ ఒక ముగింపు సమావేశం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.